నీకు అది నల్లేరు.
మొక్కక్క నల్లేరంటే ఇదేనా?
ఆ, చాలా మంచిది ఆరోగ్యానికి.
గార్డెన్ కూడా వాడేశారుగా మీరు.
ఉమ్.
తింటారా దాన్ని? నిజంగా తింటారా? పచ్చిదా?
ఉమ్, శ్రీ అని రాసుకొని సరస్వతి పూజ రోజున అమ్మవారికి నివేదన చేస్తే ఎంతో
అప్పుడు షార్ప్ అయిపోతారా లేకపోతే?
షార్ప్ అవుతారనే మరి.
ఎంత బాగుందో ఇది, డెకరేటివ్గా ఉంది. ఇది సొరకాయ,
కాదు, బూడిద గుమ్మడ. బూడిద గుమ్మడి యాష్
పైకి ఎక్కుతుందా? ఎక్కడ ఊరకని.
అది
Hi hello guys, welcome back to INDUteluguvlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు lakshmi. ఈరోజు టాపిక్ ఏంటంటే varalakshmi vratam జరిగింది కదా లాస్ట్ ఫ్రైడే. ఆ varalakshmi vrathani నన్ను నాకు తెలిసిన అక్క వాళ్ళు పిలిచారనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ ఇంటి దగ్గర నేను ఈ వీడియో షూట్ చేశాను.
ఇవేం పువ్వులక్క? ఇవన్నీ అవే కదా, క్రాటన్ మొక్కలే కదా.
లో మెయింటెనెన్స్ అని.
దీన్ని ఏదో పిలుస్తారు, చుక్క మల్లె కదా.
చుక్కమల్లి,
ఎప్పుడో చూసాను నేను ఇది.
తమలపాకులు.
ఇది తమలపాకు,
ఉమ్,
మెంతికూర కదా.
ఉమ్,
బా అన్నీ తెలిసిపోతున్నాయి. ఇది రెయిన్ లిల్లీ ఏదో అంటారు, అదేనా?
ఉమ్,
బాగుంది ఇది. గార్డెన్ కూడా వాడేశారుగా మీరు.
ఉమ్.
ఇదేంటి
సరస్వతి ఆకు.
సరస్వతి ఆకు? ఎందుకు తింటారా దాన్ని? నిజంగా తింటారా? పచ్చిదా?
ఉమ్, శ్రీ అని రాసుకొని సరస్వతి పూజ రోజున అమ్మవారికి నివేదన చేస్తే ఎంతో తింటారు, మంచిది అది.
అప్పుడు షార్ప్ అయిపోతారా లేకపోతే?
షార్ప్ అవుతారనే మరి.
దేవుడు నాలాంటి బుర్ర తక్కువ వాళ్ళ కోసమే ఇలాంటి ఆకుల్ని సృష్టించి ఉంటాడు. నేను రేపటి నుంచి ఈ ఆకుని తినేసి చాలా బ్రిలియంట్ అయిపోతానన్నమాట. ఇక్కడ ఒక పది పదిహేను ఫ్యామిలీస్ ఉంటాయి, తెలుగు ఫ్యామిలీస్ కార్వార్లో. సో మేమందరం కలిసి ఈ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా మావయ్య గారు అత్తయ్య గారు చనిపోవడం వలన నేను varalakshmi vratam చేసుకోలేదు. కానీ మా వాళ్ళందరూ వాళ్ళ ఇంటికి పిలిచారనమాట. కానీ అక్క వాళ్ళ ఇంట్లో మాత్రమే వీడియో తీశాను.
ఎక్కడి నుంచి తెచ్చావక్క అరటి కొమ్మలు ఇన్నున్నాయి?
మా ఇంట్లో ఎవరిస్తారు?
అవునా? అన్ని మొక్కలు. నాకు ఇది బాగా నచ్చింది, ఇందాకటి నుంచి అడుగుదాం అనుకుంటున్నా నిన్ను.
ఏంటి కాకరతీగ?
కాదక్క, ఎంత బాగుందో ఇది, డెకరేటివ్గా ఉంది.
అక్క వాళ్ళ ఇల్లు రెంటెడ్ అయినా కూడా చాలా బాగుంటుంది. నాకైతే ఈ ఇల్లు చాలా ఇష్టం. అంటే ఇక్కడ మొత్తం మొక్కలు ఉండడం, మా అక్క కూడా మొక్కల్ని బాగా పెంచుతారనమాట. నాకు మొక్కలు చాలా ఇష్టం కదా, సో ఎక్కువ నేను వీళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాను. కాసేపు అక్కతో టైం స్పెండ్ చేస్తూ ఉంటానన్నమాట. అక్క కూడా అప్పుడప్పుడు మన ఇంటికి వస్తూ ఉంటారు. చాలా బాగా మాట్లాడతారు అక్క.
ఇది సొరకాయ,
కాదు, బూడిద గుమ్మడ. బూడిద గుమ్మడి యాష్
పైకి ఎక్కుతుందా? ఎక్కడ ఊరకని.
అది పుట్టింది, ఇట్లా ఆగాము.
ఓకే,
తీసేయమని చెప్పి
చిన్ని కాయలు ఉన్నాయి ఇక్కడ. మాట్లాడక్క, మాట్లాడుతూ ఉంటే నేను అక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా సరిపోద్ది, అది నా బాధ.
నేను మాట్లాడు నేను ఫోన్ కూడా
అయ్యో ఏం కాదు. ఇదేం మొక్క?
తెలీదు, ఏదో క్రోటన్ అది కూడా.
అవునా, వేప చెట్లా ఉంది దూరం నుంచి చూస్తుంటే.
ఉమ్.
పువ్వులన్నీ కోస్తారక్క మీరు ఈరోజు.
ఉమ్.
ఏ పువ్వుని జూమ్ చేస్తే ఇద్దామన్న పువ్వులు లేవు ఇక్కడ. ఓకే, ఇలా బాగుంది.
అవునో కాదో తెలీదు.
మామూలుగా నీళ్ళల్లో పెడతారు కదా వీటిని, క్యారేజ్ బ్యాగ్ని వాడేసావు అక్క.
ఉమ్. ఉమ్.
ఒకటి బాగుంది క్యారేజ్ బాక్స్, ఆయిల్ can. డిప్పులేంటక్క ఇవి?
ఉమ్.
ఏమేశారు దీనిలో?
పాలకూర, చుక్కకూర.
ఇంకా రాలేదు అవి.
ఉమ్. వారమైంది, ఇంకా టైం పడుతుంది.
ఇది శంకుపూల చెట్టే కదక్క?
అవును. తులసి మొక్కలు పెట్టాలి వెనక.
ఇది ఇదేం మొక్కక్క?
ఏది? అది నల్లేరు.
నల్లేరంటే ఇదేనా?
ఆ, చాలా మంచిది ఆరోగ్యానికి.
ఓకే,
ఆ, దగ్గు జలుబు ఉన్న వాళ్ళకి ఇది ఆ పైన ఉన్న లేత కాడలు ఉంటాయి కదా, వాటిని కొంచెం విరిచేసుకొని, ఆ, బాగా వేడి చేస్తుంది, అందుకని కొంచెం పచ్చడి ఏదన్నా కూరగాయలతో కలిపి పచ్చడి చేసుకొని తింటే ఆరోగ్యానికి మంచిది.
ఏం చేయాలి దాంతో? ఓకే, నైట్ మీ ఇంటికి దొంగతనానికి వస్తాను అయితే నేను.
అయ్యో ఇప్పుడే తీసుకో, దొంగతనం ఎందుకు?
<laughs> చామంతి మొక్క కూడా ఉంది దీనిలో. చామంతే కదక్క అది?
ఉమ్, అవును, చాలా ఉన్నాయి వెనకాల ఇంకా.
అవును, బాగుంది. కానీ ఇక్కడ నీడ కదక్క, ఎలా పెరుగుతున్నాయి ఇవి?
ఇటు నుంచి మార్నింగ్
ఎండ వస్తుందా? రోజు ఇక్కడ దీపం పెడతారక్క ఈవినింగ్
రోజు పెట్టను, పైన తగిలిస్తాను.
పెట్టినప్పుడు?
ఉమ్.
అందరూ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా వీడియో తీసుకుంటున్నాం. పొద్దున్నే రెడీ చేసినప్పుడు కదా తీసుకుంటారు ఎవరైనా.
నా మొహం ఎప్పుడు వీలైతే అప్పుడే.
అక్క వాళ్ళు బ్రాహ్మిన్స్ అవడం వలన ప్రతి పూజ చాలా పర్ఫెక్ట్గా చేస్తారనమాట. నాకు పూజల విషయంలో ఏదైనా డౌట్ ఉంటే వెంటనే అక్కకి కాల్ చేస్తాను, చాలా మంచిగా ఆన్సర్ చేస్తారు. అక్క నాకు కాల్ చేశారనమాట. కాల్ చేసి ముందు రోజు నైట్ చెప్పారు, రేపు పూజ చేస్తున్నాను తాంబూలం తీసుకోవడానికి రా అని. అలా చెప్తూనే మళ్ళీ అన్నారు, నీకు వీడియో వస్తుంది, వీడియో షూట్ చేసుకోవడానికి కూడా రా, ఒక వీడియో పెట్టుకోవచ్చు, నువ్వు ఎలాగో పూజ చేసుకో కదా, సో మా ఇంటికి వచ్చి తీసుకో అని చెప్పారనమాట. అంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన తర్వాత మనం ఎందుకు వదిలేస్తాం. కానీ ఎర్లీగా రావడానికి నాకు కుదరలేదు. పూజ అంతా అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చి వీడియో తీసుకున్నాను. సో అందుకే పూజ ప్రాసెస్ ఏమీ నేను మీకు ఇక్కడ చూపించట్లేదు. నెక్స్ట్ టైం ఆ పూజ ప్రాసెస్ కూడా చూపించడానికి ట్రై చేస్తాను. అక్క వాళ్ళు ఎప్పుడూ సత్యనారాయణ వ్రతం చేస్తూ ఉంటారనమాట. సో ఆ వ్రతానికి నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీ అందరికీ అది వీడియో తీసి పెడతాను. నేను మొత్తం ఒక ఏడెనిమిది మంది ఇళ్ళకి వెళ్ళాను. అందరూ ఒకేలా పూజ చేసుకోలేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకున్నారు. అక్క వాళ్ళు ఇలా చేసుకున్నారు కదా, వేరే వాళ్ళు అయితే జస్ట్ ఫోటో పెట్టుకునే పూజ చేసుకున్నారు. ఇంకొంతమంది విగ్రహం పెట్టి మరీ చేసుకున్నారు. కొంతమంది ఎక్కువ ప్రసాదాలు చేసుకున్నారు, కొంతమంది తక్కువ ప్రసాదాలు చేసుకున్నారు. అంటే మనం అందరం తెలుగు వాళ్ళమే అయినా కూడా పూజల విషయంలో ప్రాంతాన్ని బట్టి మారిపోయింది.
సో ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకున్నారనమాట. ఎవరు ఎలా పూజ చేసినా అమ్మవారికి ఫైనల్గా కావాల్సింది భక్తే కదా. సో ఆ భక్తి ఫుల్గా మనం పెట్టి పూజ చేస్తే మంచి జరుగుతుంది అని నేను అనుకుంటున్నాను. మనం ఉన్నవాళ్ళమా లేని వాళ్ళమా, ఎంత చేసామనేది కాదు, ఎంత భక్తితో చేసాము అనేది ఇంపార్టెంట్ అనమాట. ఫైనల్గా ఆడవాళ్ళ కోసం ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాను. చాలామంది ఆడవాళ్ళకి ఉండే జబ్బు ఏంటంటే ఎదుట ఉన్న ఆడవాళ్ళని కించపరుస్తూ మాట్లాడడం లేదా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం, ఇలాంటివి కొంచెం తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే ప్రతి ఆడపిల్ల అమ్మవారి స్వరూపమే. ఎందుకు ఇలా అంటున్నాను అంటే ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు అనుభవించే పైకొస్తారు ప్రతి ఒక్కరు. మనం ఆడవాళ్ళమై ఉండి ఆడవాళ్ళని కించపరచడం తప్పు కదా. కనబడని అమ్మవారినే అంతలా కొలుస్తాము, మన కళ్ళ ముందే తిరుగుతున్న ఆడపిల్లల్ని ఎందుకు చులకన చేసి మాట్లాడడం చెప్పండి. కోరిన వరాలను తీర్చే varalakshmi తల్లి మీరు కోరుకున్న ప్రతి వరాన్ని తీర్చాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned to Indu Telugu vlogs. Bye bye.